హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో వెల్లుల్లిపాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వెల్లుల్లిపాయ కారం తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇక్కడ పెట్టి ఉన్నాయి కదండి. అవి ఇలా రోలు సిద్ధం చేసుకొని ముందుగా మనం 3 స్పూన్ల కారం అయితే తీసుకున్నాము. 3 స్పూన్ల కారానికి ఒక అర స్పూను రాళ్ల ఉప్పు కానీ ఇలా నూరిన ఉప్పు కానీ తీసుకోవచ్చు, సాల్ట్ కానీ. ఒక అర స్పూన్ జీలకర్ర తీసుకుని బాగా దీన్ని మిక్స్ అయ్యే వరకు దంచుకోవాలి. ఆ జీలకర్ర అంతా బాగా నలిగే వరకు మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. రాళ్ల ఉప్పు అయినా కూడా వేసుకోవచ్చు, లేదా సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఒక ఒలిచి పెట్టుకున్న ఒక వెల్లుల్లిపాయ అన్నమాట. వెల్లుల్లిపాయ యాడ్ చేసుకొని బాగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. ఈ వెల్లుల్లిపాయ తినడం వలన నోరు బాగోనప్పుడు ఇలాంటి వెల్లుల్లిపాయ కారం చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ వెల్లుల్లిపాయ కారం బాలింతలు కూడా చాలా యూజ్ చేస్తారు. అలా యూజ్ చేయడం వలన వాళ్ళకి హెల్త్ చాలా బాగుంటుంది, పాలు కూడా పడతాయి. ఇలా నలిగిపోతుంది కదండి మెత్తగా, వెల్లుల్లిపాయ అంతా మెత్తగా నలిగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుని దీనికి తాలింపు సిద్ధం చేసుకోవాలి. తాలింపు వేయడానికి ఎండుమిర్చి, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకుంటే సరిపోతుంది. ఒక 3 స్పూన్ల వరకు, కొంచెం ఎక్కువ కారం అయితే 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. తక్కువ అయితే 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని దీనిలో ఆయిల్ ఎక్కువే పడుతుంది. ముందుగా మనం పెట్టుకున్న ఆవాలు, కొంచెం మినపప్పు వేసేసుకొని ఆ తర్వాత జీలకర్రను కూడా యాడ్ చేసుకొని తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని ఒక 2 ఎల్లుల్లిపాయలు కొట్టి వేసుకోవాలి. పొట్టు తీయాల్సిన అవసరం లేకుండానే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇది దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసి బాగా వేయించేసి ముందుగా మనం దంచి పెట్టుకున్న కారం, వెల్లుల్లి కారం అయితే ఉంది కదండి, ఆ కారం దానిలో వేసేసుకోవాలి. అలా వేసేసుకుని ఉండలు లేకుండా నీట్గా ఆయిల్లో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. అలా ఉండలు లేకుండా కలుపుకుంటే మనం అన్నంలో కలిపినేటప్పుడు బాగుంటుంది. ఆ నూనె అంతా ఆ కారంకి పట్టి మంచిగా తయారవుతుంది. అది చూసారు కదా, కొంచెం ఒక 2 నిమిషాల పాటు ఆ వెల్లుల్లిపాయ అంతా వేగే వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఉండలు లేకుండా నీట్గా అనమాట ఇట్లా కలిపేసుకుంటే బాగుంటుంది. ఇలా కలిపేసుకుని పక్కకు తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత చక్కగా వేడి వేడి అన్నంలో ఒక స్పూను వెల్లుల్లి కారం వేసేసుకుని అలా కలుపుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ వెల్లుల్లి కారం గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి, బాలింతరాళ్ళకి, నోరు బాగోనప్పుడు ఎవరైనా సరే ఇలా ఒక స్పూను వెల్లుల్లిపాయ కారం వేసుకుని అసలు తినడానికి ఏమి టేస్ట్గా లేదు, టేస్ట్ బడ్స్ అన్నీ బాగాలేవు అనుకున్నప్పుడు ఇలా ఒక స్పూను వెల్లుల్లిపాయ కారం వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, చూసి కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి. అలా కలుపుకొని తింటుంటే ఆ వెల్లుల్లిపాయ టేస్టు, ఆ పప్పులు అవి తగులుతూ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.